పదహారో తేదీ నుంచి ఇరవై నాలుగు వరకు నవరాత్రులు ఉంటాయి. తొమ్మిది రోజులు అయ్యప్ప స్వామి కూడా ప్రపంచంలో ఎక్కలేని విధంగా కేరళ నుంచి కూడా స్వాములు వచ్చి ఆశ్చర్యపోయినారు. అన్ని దేవతలకి ఊరేగింపు ఉంటాయి ఏనుగు పైన. భాగంగా ఇక్కడ నేను ఆ కార్యక్రమం చేపడుతున్నాము. అలాగే వచ్చి ఇరవై ఐదో తేదీ బ్రహ్మోత్సవం అంటే ప్రతి సంవత్సరము మోకుతో లాగే రథము వెంకటస్వామి. అది అయ్యప్ప స్వామికి రథోత్సవాలు అంటే లేవు, ట్రాక్టర్లతో అట్లా ఊరేగిస్తారు. అతి భారీగా ఉంటుంది, ఇరవై అడుగుల మోకుతో లాగే. ఇంకోటి వచ్చి సాంప్రదాయం పోయిన సంవత్సరం నుంచి మార్చినాము. ఆర్డీఓ గారు వచ్చి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. ఇది అయ్యప్ప స్వామి కూడా ఆంధ్రప్రదేశ్లో కాదు, ఆ రాష్ట్రంలో లేదు. కలెక్టర్ ఆర్డీఓ అడిగి చేస్తే ఆర్డీఓ గారు ఒప్పుకున్నారు, కలెక్టర్ దగ్గర పెట్టినాము. ప్రతి సంవత్సరం ఆర్డీఓ వస్తారు. ఆ రోజు క్రిస్మస్ డే హాలిడే ఉంటుంది, కానీ వచ్చి ఇక్కడ స్వామివారికి రథంలో పట్టు వస్త్రం సమర్పించేటట్లు ఈ ఆనవాయితీ పెడుతున్నాం స్వామి. ఆ రోజు కూడా రెవెన్యూ సిబ్బంది, ఎందుకంటే రెవెన్యూ సిబ్బంది ముందు నుంచి కూడా ఈ కార్యక్రమం ఇక్కడి నుంచే స్టార్ట్ చేసినాము. అదేకాక విగ్రహాన్ని కూడా అయ్యప్ప స్వామి విగ్రహాన్ని శ్రీధర్ సార్ ఇచ్చారు, శ్రీధర్ ఇచ్చారు. ఆయన ఇంకా స్థిరంగా ఆ విగ్రహానికి పూజలు జరుగుతున్నాయి. మూల విరాట్ అంటే ప్రాణ ప్రతిష్ఠ చేశాము. అందుకు రెవెన్యూ నుంచి స్వామి మనకు రియాజున్ ఉన్నప్పటి నుంచి ఈ కార్యక్రమానికి మీరు కూడా ఉన్నారు అప్పుడు ఆ కాలంలో. నరసింహులు ఉన్నాడు, వాసు ఉన్నాడు, ఇదంతా అప్పుడు స్టార్ట్ చేసినప్పుడు రియాజున్ ఉన్నాడు, వాసు స్వామి వీళ్ళందరూ కూడా ఉన్నారు. ఎందుకంటే దీన్ని సహకరించింది రెవెన్యూ, పోలీసు. ఇప్పుడు కూడా ఎప్పుడు కూడా ప్రభుత్వ సంస్థల నుంచి, ప్రభుత్వ శాఖల నుంచే అయ్యప్ప స్వామి గుడి దగ్గరికి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రతి శాఖ కూడా వచ్చి పాల్గొంటున్నాయి. అందులో భాగంగా ముందు ముందు కూడా ఇప్పుడు బ్యాంకు కూడా ఎంట్రీ ఎంట్రీ చేస్తున్నాం. స్వామి ఎప్పటి నుంచి ఉంటాడు, బ్యాంకు తరపు నుంచి కూడా నెక్స్ట్ ఉత్సవాలు ఉంటాయి, వార్షికోత్సవాలు. కావున ఈ నెల పదహారు నుంచి ఇరవై నాలుగు వరకు జరిగే నవరాత్రులు పాల్గొని ఇరవై ఐదో తేదీ అయ్యప్ప పండగ అంటారు. ఆ పండగ ఆ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నాం. స్వామి శరణం.
ఓడిసి ప్రాంతంలో కొత్తపల్లి బండపైన వెలిసినటువంటి ధర్మశాస్త్ర అయ్యప్ప ఉత్సవాలు భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఈరోజు నవరాత్రులు జరిపి ఈ డిసెంబర్ ఇరవై తేదీ ఇరవై ఐదవ తేదీ బ్రహ్మోత్సవం జరపడం ప్రపంచ చరిత్రలోనే ఇది గొప్ప విషయం. ఎందుకంటే అయ్యప్ప స్వామి గుళ్ళు ఎక్కడెక్కడ ఉన్నా కూడా ఈ నవరాత్రులు జరిపి ఈరోజు ప్రతి ఒక్కరికి ఆయన దర్శన భాగ్యం కలిగించే భాగ్యాన్ని ఈ నవరాత్రుల ద్వారా జరుగుతున్నందుకు ఈ ప్రాంత ప్రజలంతా కూడా ధన్యులని చెప్పాలి. ఎందుకంటే ఆ అయ్యప్ప కృప ప్రతి ఒక్కరిపైన ఉండాలి. అదేవిధంగా మన సోదరుడు అయ్యప్ప ప్రియభక్తుడు పచ్చాల ఆంజనేయ నాయుడు గారికి ఈ ఇదంతా దక్కుతుంది. ఎందుకంటే ఈ ప్రాంత ప్రజలంతా కూడా దాదాపు వారం పది రోజులు పండగ వాతావరణంలో అయ్యప్పను దర్శించుకునే భాగ్యాన్ని కలిగించినటువంటి ఆంజనేయ నాయుడు గారికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుని ఆంజనేయ నాయుడు గారికి ప్రత్యేకంగా ఉండాలని చెప్పి అయ్యప్పను కోరుకుంటూ సెలవు.
ఈరోజు ముఖ్యంగా డిసెంబర్ పదహారు నుంచి ఇరవై నాలుగో తారీఖున నవరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈ యొక్క పోస్టర్ను కరపత్రం రిలీజ్ చేసినారు.
కరప
ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి భక్తులందరూ కూడా ఇది గమనించుకొని ఈ పదహారు నుంచి ఇరవై నాలుగు జరిగే నవరాత్రి ఉత్సవాలు తప్పకుండా పాల్గొని అయ్యప్ప కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా ఈ కరపత్రంలోనే మాఘమాసం శుద్ధ విదయ శతభిష నక్షత్రం నాడు ముప్పై ఒకటో తారీఖు నాడు సామూహికంగా ఉచిత వివాహాల కార్యక్రమాలు కూడా పొందుపరిచినారు.
ఉచితం.
కాబట్టి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి పేదవారైనటువంటి భక్తాదులు ఎవరైనా ఈ కార్యక్రమాన్ని వినియోగించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేస్తున్నాము.